రాత్రి 11 గంటలు. ఇంటి గడియారం టిక్ టిక్ మని గట్టిగా వినిపిస్తుంది. అనిల్ తలుపు బలంగా తన్ని లోపలికి వచ్చాడు. కళ్ళల్లో కోపం, ముఖం నిండా అసహనం. సోఫాలో కూర్చున్న శృతి ఒక్కసారిగా తలెత్తి చూసింది. ఏమీ మాట్లాడలేదు. ఇదేనా నీ పని? అని అనిల్ గట్టిగా అరిచాడు. అందరి ముందు నన్ను అవమానించాలి కదా? అని అన్నాడు. శృతి లేచి నిలబడింది. మాట ఒక్కటి కూడా ఆడలేదు. అది అనిల్కి ఇంకా కోపం తెప్పించింది. మౌనం వహిస్తావా? నువ్వెంత తెలివైన దానివని అనుకుంటున్నావు? అని అతని స్వరం ఇంటంతా మారుమోగిపోయింది. శృతి నెమ్మదిగా వంటగదిలోకి వెళ్ళింది. అనిల్ వెనకే వచ్చాడు. ఇప్పుడు కూడా నన్ను తప్పించుకుంటున్నావా? అని అన్నాడు. ఆమె గ్యాస్ ఆపి, చేతులు కడిగి టేబుల్ మీద ఒక చిన్న కవర్ను పెట్టింది. ఇదేంటి? అని అడిగాడు. అనిల్ అనుమానంగా అడిగాడు. ముందు చదువు అంది శృతి. ఆ స్వరంలో కోపం లేదు. భయం కూడా లేదు. అది అనిల్ను ఒక్కసారిగా అసహజంగా మార్చింది. అతను కవర్ తెరిచాడు. లోపల డాక్టర్ రిపోర్ట్. అనిల్ ముఖం రంగు మారిపోయింది. పేషెంట్కు తీవ్రమైన గుండె సమస్య. ఎక్కువ కోపం, ఒత్తిడి ప్రాణాలకు ప్రమాదం అని రాసి ఉంది. అనిల్ చేతులు కంపించాయి అది చదివి. ఇది? అని అడిగాడు. ఇది అని ఆలోచిస్తూ నెమ్మదిగా అడిగాడు. శృతి కళ్ళల్లో నీరు తిరిగింది. ఇది నీ రిపోర్ట్ అనిల్ అని చెప్పింది. అయితే నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు దాచావు? అని అన్నాడు. శృతి చిన్నగా నవ్వింది. ఆ నవ్వులో బాధ కూడా ఉంది. నీ కోపం తగ్గుతుందేమోనని, నిన్ను నొప్పించకూడదని అని అన్నది. అనిల్ కూర్చున్నాడు. నోట మాట రావడం లేదు. శృతి మాట్లాడుతూనే ఉంది. ఈరోజు ఆఫీసులో నువ్వు అందరి ముందు అవమానపడినప్పుడు నువ్వు కోపంగా ఇంటికి వస్తావని నాకు తెలుసు అని చెప్పింది. కానీ నువ్వు కోప్పడితే నీ గుండె తట్టుకోదని నాకు భయం వేసింది అని చెప్పింది. అనిల్ ఆ మాట విని తల వంచుకున్నాడు. అందుకే నువ్వు కోప్పడేలోపు నీ బాస్కు ఫోన్ చేసి తప్పు నాది అని చెప్పాను.
అనిల్ ఒక్కసారిగా తలెత్తి చూశాడు. ఏమన్నావ్? అని మళ్ళీ అడిగాడు. నీ ప్రెజెంటేషన్ ఫైల్ డిలీట్ అయిందని, ఆ తప్పు నాది అని చెప్పాను. ఆ మాట విని నిశ్శబ్దంగా ఉండిపోయాడు. బయట గాలి వీచిన శబ్దం మాత్రమే వినిపిస్తుంది. నువ్వు నన్ను తిట్టిన ప్రతిసారీ, నువ్వు నాపై అరిచిన ప్రతిసారీ నాకు బాధ కాదు అనిల్. నీ గుండె కొట్టుకుంటుందేమోనన్న భయమే నాకు వేసేది అని చెప్పింది. ఆ మాట వినగానే అనిల్ కళ్ళ నుంచి నీరు జారింది. నేను నిన్ను శత్రువులా చూశాను. కానీ నువ్వు నన్ను ప్రాణంలా చూశావు అన్నాడు. శృతి దగ్గరకు వచ్చి అతని చేతిని పట్టుకుంది. నీ కోపానికి నా ప్రేమతోనే సమాధానం ఇవ్వాలని అనుకున్నాను. అందుకే ఇలా చేశాను అని చెప్పింది. అనిల్ ఆమె కాళ్ళ దగ్గర కూర్చున్నాడు ఆ మాట విని. నన్ను క్షమించు శృతి అని అడిగాడు. ఆమె తలపై చేయి పెట్టి ఇలా అంది. కోపం మనుషులను విడదీస్తుంది. కానీ ప్రేమ మాత్రమే వాళ్ళను బ్రతికిస్తుంది అని చెప్పింది. అదే రాత్రి అనిల్ తన జీవితంలో మొదటిసారి తప్పు తెలుసుకున్నాడు. కోపాన్ని ఓడించి ప్రేమ ముందు తల వంచుకున్నాడు. అనిల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శృతి చేతిని పట్టుకుని కూర్చున్నాడు. అంతలో శృతి ఒక్కసారిగా చేతిని వెనక్కి తీసుకుంది. కానీ అనిల్ మాత్రం ఆమె స్వరం ఒక్కసారిగా మారింది. అనిల్ ఆశ్చర్యంగా ఆమెను చూశాడు. ఏంటి శృతి? అని అడిగాడు. ఆమె టేబుల్ డ్రాయర్ తెరిచి ఇంకో కవరు బయటపెట్టింది. అనిల్తో ఇలా చెప్పింది. ఇది కూడా చదువు అని చెప్పింది. అనిల్ హృదయం వేగంగా కొట్టుకుంది. ఇప్పటికే ఒక రిపోర్ట్ చూశాడు. ఇంకొకటి అంటే భయం వేసింది అతడికి. కవరు నెమ్మదిగా తెరిచాడు. అది శృతి పేరు మీద ఉన్న డాక్టర్ రిపోర్ట్. అనిల్ ముఖం తెల్లబోయింది అది చూడగానే. పేషెంట్ తీవ్ర మానసిక ఒత్తిడితో బాధపడుతుంది. ఎక్కువ కాలం ఈ పరిస్థితి కొనసాగితే ప్రాణాలకు ప్రమాదమని అందులో రాసి ఉంది.
ఇది నువ్వా అని గొంతు వణుకుతూ నెమ్మదిగా అడిగాడు. శృతి తల ఊపింది అతని మాటకు. నీ కోపం నన్ను కొట్టలేదు అనిల్. కానీ రోజూ చంపుతోంది. అనిల్ లేచి నిలబడ్డాడు ఆ మాట వినగానే. నువ్వు ఎందుకు నాకు చెప్పలేదు అని అడిగాడు. శృతి నెమ్మదిగా ఇలా అంది. నువ్వు ఇప్పటికే నీ బాధతో బాధపడుతున్నావు. నా బాధ చెప్పి నీ మీద ఇంకో బరువు వేయలేను. వేయాలని అనుకోలేదు కూడా అని చెప్పింది. ఆ మాట వినగానే నిశ్శబ్దంగా ఉండిపోయాడు అనిల్. అనిల్ తన జుట్టు పట్టుకొని కూర్చున్నాడు. అయితే నువ్వు ఇవన్నీ ఎందుకు భరించావు అని అడిగాడు. శృతి కళ్ళల్లో నీరు చుక్కలుగా జారింది. ఎందుకంటే నీ కోపం వెనుక ఉన్న అసలు మనిషిని నేను చూశాను. అందుకే నీ అరుపుల్లో కూడా ప్రేమ వెతికాను. అనిల్ ఒక్కసారిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. అందరి ముందు నిన్ను నేను తిట్టినప్పుడు కూడా నువ్వు నా వైపు ఎందుకు నిలబడ్డావు అని అడిగాడు. శృతి చిన్నగా నవ్వింది. నువ్వు తప్పు చేశావు అనిల్. కానీ నువ్వు చెడ్డవాడివి కాదని నాకు తెలుసు అని చెప్పింది. అంతలో అనిల్ ఫోన్ మోగింది. తన బాస్ కాల్ చేశాడు. అనిల్ కాలు లిఫ్ట్ చేశాడు. అనిల్, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీ భార్య లేకపోతే నువ్వు ఈ జాబ్ కోల్పోయేవాడివి అని చెప్పి కాల్ కట్ చేశాడు. అనిల్ శృతిని చూసి గట్టిగా ఏడ్చేశాడు. నేను నిన్ను కోపంతో కొలిచాను. నువ్వు నన్ను ప్రాణంతో కొలిచావు. శృతి ఒక్క మాట చెప్పింది. నువ్వు నిన్ను మార్చాలని కాదు అనిల్. నిన్ను బ్రతికించాలని మాత్రమే అనుకున్నాను అని చెప్పింది. అనిల్ ఆమె చేతిని తన గుండె మీద పెట్టాడు. ఈ గుండె ఇంకో కోపంతో కాదు, నీ ప్రేమతోనే కొట్టుకుంటుంది అని చెప్పాడు. హాస్పిటల్ కారిడార్ తెల్లని లైట్లు, మిషన్ శబ్దాలు. అలాగే డాక్టర్ బయటికి వచ్చాడు. ప్రమాదం తప్పింది అని డాక్టర్ గారు చెప్పారు. అనిల్ ఊపిరి పీల్చుకున్నాడు. శృతి మంచంపై పడుకొని ఉంది. ముఖం నిశ్చలంగా మారిపోయింది. కానీ శ్వాస స్థిరంగా ఉంది. అనిల్ ఆమె దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకున్నాడు. నువ్వు ఇలా పడిపోతావని నాకు తెలియదు శృతి. నా కోపం నిన్ను ఇంతవరకు తెచ్చిందని నాకు అర్థం కాలేదు అని చెప్పాడు.
ఇంతలోనే శృతి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. నువ్వు అర్థం చేసుకున్నావు కదా అనిల్ అని అడిగింది. అదే నాకు 10,000 అని చెప్పింది. అనిల్ ఆ మాట వినగానే అనిల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతలో డాక్టర్ గారు వచ్చి ఇలా చెప్పారు. ఇద్దరికీ ఒకే మందు కావాలి అని చెప్పారు. అనిల్ ఆశ్చర్యంగా చూశాడు. ఏ మందు డాక్టర్ అని అడిగాడు. డాక్టర్ ఆ మాట విని నవ్వాడు. కోపం తగ్గాలి అంతే అని చెప్పాడు. కోపం తగ్గాలి, అలాగే ప్రేమ పెరగాలి. కొన్ని నెలల తర్వాత ఉదయం సూర్యోదయం, చిన్న ఇల్లు, వాకిట్లో ముగ్గులు. అలాగే శృతి ముగ్గు వేస్తోంది. అనిల్ పక్కనే నిలబడి ఆ ముగ్గును, శృతిని చూస్తున్నాడు. పక్కింటి వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అనిల్ పూర్తిగా మారిపోయాడు. ఆ మాట విని అనిల్ నవ్వుకొని ఇలా చెప్పాడు. మారలేదు, నిజమైన నేను బయటకు వచ్చాను అని చెప్పాడు. ఆఫీస్లో అనిల్ మీటింగ్లో నిలబడి, కోపంతో పని చేయొచ్చు, కానీ ప్రేమతోనే మనుషులను గెలవచ్చు అని చెప్పాడు. ఆ మాట వినగానే అందరూ చప్పట్లు కొట్టారు. ఆ రోజు రాత్రి ఇంటికి రాగానే శృతి చేతికి టీ ఇచ్చాడు అనిల్. ఇప్పుడు నేను కోప్పడితే అని అన్నాడు. చిరునవ్వుతో ఇలా అడిగాడు. శృతి సమాధానం చెప్పింది. అప్పుడు నేను నిన్ను ప్రేమతోనే గెలుస్తాను. అనిల్ ఒక్కసారిగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు ఆ మాట విని. ఈ జన్మలో కాదు, ప్రతి జన్మలోనూ నా కోపానికి సమాధానం నువ్వే అవ్వాలి అని చెప్పాడు. ఇద్దరూ చేతులు పట్టుకొని నడుస్తున్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. కోపం శక్తి అనుకుంటారు, ప్రేమ నిజమైన శక్తి అని నాకు నా భార్య నేర్పింది. ఇంతటితో ఈ కథ సమాప్తం.